ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా ఎమ్మెల్యే గారిని సార్ ఈ కార్యక్రమం.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో, అన్ని పంచాయతీల్లో కూడా గ్రామ సభలు నిర్వహించాలని చెప్పిన ఒక ఆలోచనతోటి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మొట్టమొదటిసారిగా దొమ్మేరు గ్రామానికి వచ్చి ఈ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సభకు వేదిక మీద ఉన్నటువంటి ఎంపీపీ గారికి, జడ్పీటీసీ గారికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీలకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, దొమ్మేరు గ్రామస్తులకు, పెద్దలకు, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు ఎంపీడీఓ గారు కార్యక్రమాలు పెట్టి ప్రతి గ్రామంలో కూడా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ గ్రామాలు వచ్చి గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు, డ్రైన్ సమస్య కావచ్చు, రోడ్డు సమస్య కావచ్చు, మురుగునీరు సమస్య కావచ్చు, మంచినీరు సమస్య కావచ్చు, మరుగుదొడ్ల సమస్య కావచ్చు, శ్మశాన సమస్య కావచ్చు, డంపింగ్ యార్డ్ గురించి కావచ్చు, ఇట్లా ఏ సమస్య ఉన్నా సరే అధికారులు ప్రజాప్రతినిధులు నేరుగా, ఎందుకంటే మీరు ఆఫీసులకు వచ్చి గంటల తరబడి ప్రజాప్రతినిధుల చుట్టూ కానీ ప్రజా ప్రతినిధుల చుట్టూ కానీ అధికారుల చుట్టూ కానీ తిరగాలంటే మీరు ఇబ్బంది పడతారు. మీ పనులన్నీ మానుకొని, వ్యవసాయ పనులు కానీ ఇతర పనులు కానీ మానుకొని ఒక రోజు మీరు వెచ్చేసి అక్కడికి వెళ్తే అధికారులు మీ దగ్గర ఉండొచ్చు, అక్కడికి ఆఫీస్కి వెళ్తే ఉండకపోవచ్చు. కాబట్టి అధికారులే నేరుగా ఇక్కడ పంపించినట్లయితే మీరంతా కూడా ఒక గంట కేటాయించుకుని మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక వినతి పత్రం రూపంలో, దయచేసి నోటు ద్వారా కాకుండా వినతి పత్రంలో మీరు ఇచ్చినట్లయితే అది ఇక్కడ అందరు అధికారులు ఉంటారు కాబట్టి ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్య అయితే కనుక వాళ్ళు నోట్ చేసుకుంటారు. నోట్ చేసుకుని సాధ్యమైన తొందరగా కొన్ని వెంటనే పరిష్కారం అయ్యే సమస్యలు ఉంటాయి, కొంత టైం తీసుకుని పరిష్కారం అయ్యే సమస్యలు ఉంటాయి. కాబట్టి వాటిని నోట్ చేసుకుని అంచెలంచెలుగా వాటిని పరిష్కరించడం కోసం ప్రభుత్వ అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని గ్రామీణ పంపించాలని చెప్పిన ఆలోచనతోటి గతంలో నాడు 14-19 కాలంలో చంద్రబాబు గారు పంపించి చేశారు. తిరిగి మళ్ళీ గడిచినటువంటి 19-24 గడిచినటువంటి కాలంలో మన రాష్ట్రాన్ని పనిచేసిన ముఖ్యమంత్రి గారు కనీసం పత్రికా సోదరులకే దొరకని పరిస్థితి. బుల్లెట్ ప్రూఫ్లు కారులతోటి ఏ గ్రామంలో సరే చెట్లు నరుక్కుని రోడ్లు అంటే వెళ్ళిన పరిస్థితి ఉంది తప్ప ఆయన ఎక్కడ కూడా ఏ గ్రామంలో ఏ మీటింగులకు వచ్చి కానీ ఎక్కడ ఏ ప్రమాదాలు జరిగినా కానీ ఎక్కడికైనా వచ్చి వాళ్ళని పరామర్శించడం కానీ వాళ్ళు ఆదుకునే విషయంలో కానీ గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరు కూడా పనిచేయనటువంటి పరిస్థితి గతంలో జరిగింది. కానీ వాళ్ళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 3 నెలలు కూడా పూర్తి కాకోకుండానే మమ్మల్ని అందరినీ కూడా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళాలి, రైతులు, రైతు కూలీలు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, సమస్యల గురించి మీరు తెలుసుకోవాలని చెప్పని ఆల్రెడీ వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీటింగులు పెట్టి మీరు ఆఫీసుల్లో కాదు ఎక్కడ కాదు తిరగటం, గ్రామీణ ప్రాంతాలు వెళ్ళాలి, మీరు ప్రజలతో మమేకం అయ్యి వాళ్ళ సమస్యలు తెలుసుకోండి అని చెప్పని ఇవాళ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని అందరినీ కూడా గ్రామీణ ప్రాంతాలు పంపించారు. అది ప్రజాప్రభుత్వం అంటే ఏ విధంగా పనిచేస్తానని చెప్పని ఇది. కాబట్టి ఇక్కడ ఎంజీఎన్ఆర్జీఎస్ అనేటువంటి దాంట్లో 100 రోజులు పని కల్పించాలని, ఖచ్చితంగా ఏ ఏ పనులు చేస్తారటువంటి దాని మీద కూడా క్లియర్గా ఇప్పటికే చెప్పారు. 49 రకాల పనులు ఆల్రెడీ 49 రకాల పనులు చేపిస్తారని చెప్పని, దానికి సంబంధించినటువంటి 87 రకాలు చెప్పిన ఆలోచనతో కానీ గతంలోనూ చేశారు, ఇప్పుడు మళ్ళా కూడా చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖ తీసుకున్న దగ్గర నుంచి కూడా పూర్తిగా కూడా దీని మీద రివ్యూ చేస్తూ గ్రామీణ ప్రాంతాలు గడిచినటువంటి 5 సంవత్సరాల కాలం చూసుకుంటే 14-19 కాలంలో ఎక్కడైతే సిమెంట్ రోడ్లు వేశారో ఆ రోడ్లు ఉన్నాయి. 14-19 కాలంలో ఎక్కడైతే డ్రైన్లు కట్టారో అవే ఉన్నాయి. 14-19 కాలంలో ఎక్కడైతే వాటర్ ట్యాంకులు కట్టారో అవే ఉన్నటువంటి పరిస్థితి ఉంది తప్ప ఎక్కడా కూడా ఇక్కడ చేసినటువంటి అభివృద్ధి అనేటువంటిది కూడా ఎక్కడా కూడా లేని పరిస్థితి ఇవాళ మనం చూసాం. ఏ గ్రామం వెళ్ళినా సరే ఇవాళ మీ సర్పంచ్ గారు చెప్పారు, నేను అడుగుతా ఉన్నా సర్పంచ్ గారిని కూడా, ఇక్కడ ఒక మంత్రిగా 5 సంవత్సరాలు పనిచేసి హోంమంత్రిగా కానీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మంత్రి గారు పనిచేశారు. ఈ గ్రామాలకు సంబంధించి డంపింగ్ యార్డ్ లేదంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇంతవరకు నాకు ఆ సమస్య నా దృష్టికి రాలేదు, ఇప్పుడే వచ్చింది. ఒక డంపింగ్ యార్డ్ లేని పరిస్థితి ఇంత పెద్ద గ్రామంలో లేదంటే చాలా. మీ గ్రామానికి సంబంధించి ఇప్పుడే నేను శంకుస్థాపన చేసి వచ్చాను. 26 లక్షల రూపాయలతోటి ఒక డ్రైన్ పెట్టాం, ఇంకొక 26 లక్షల రూపాయలతోటి వేరే ప్రాంతంలో కూడా ఇంకో డ్రైన్ పెట్టాం, రోడ్డు పెట్టాం. దాదాపుగా 60 లక్షల రూపాయల వర్క్ ఈ 3 నెలల కాలంలో మీకు ఇచ్చాం. ఇవి కాకుండా ఎంపీపీ నారాయణ గారి యొక్క సహకారంతో కూడా దాదాపుగా కోటి రూపాయల వర్క్తో కూడా మీ గ్రామంలో పెట్టి డెవలప్ చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఎన్నిసార్లు అంటా ఉన్నానంటే ప్రభుత్వాలు మీరు అన్నట్టు మారుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఆ యొక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల మీద మనం దృష్టి పెట్టినప్పుడు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎన్ని చేసినా దానివల్ల ఉపయోగం లేదు. గడిచినటువంటి ప్రభుత్వాలు ఒక 10 పనులు చేస్తే నెక్స్ట్ మళ్ళీ వచ్చిన ప్రభుత్వం ఇంకో 10 పనులు చేస్తుంది. కానీ అట్లా కాకుండా 19 ముందు జరిగినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి చేశారు తప్ప 19 నుంచి 24 వరకు ఎక్కడ కూడా చేయలేకపోతే ఇవాళ రాష్ట్రం అంతా కూడా అప్పులు ఊబిలో ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ మనకు కనపడతా ఉంది. మీరు చూడండి, ఇవాళ మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో చూసినట్లయితే గతంలో ప్రభుత్వ ఉద్యోగులు కూడా జీతాలు ఇవ్వనటువంటి పరిస్థితి, ఓన్లీ పెన్షన్ మాత్రం ఇచ్చే పరిస్థితి ఉండేది. జీతాలు 15వ తారీఖు 20వ తారీఖు ఇచ్చే పరిస్థితి ఉండేది. రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తులు కూడా వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏమి ఇవ్వకపోగా వాళ్ళకి వయసు పెంచుకుంటే లేరు, డబ్బులు ఎక్కడ ఇవ్వాల్సి వస్తారు రిటైర్డ్ అయిపోయిన తర్వాత అని. వెనకాల నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. 60 సంవత్సరాలు దాటిన తర్వాత మేము ఉద్యోగాలు చేయలేమని చెప్పని వాళ్ళ మొరుగుట్ట ఉంటూ ఉంటే వాళ్ళు రిటైర్మెంట్ ఇస్తే వాళ్ళకి బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పని కూడా ఏమైనా పరిస్థితి కూడా ఇవాళ గతంలో చేసిన పరిస్థితి ఉంది. 9 లక్షల కోట్ల రూపాయలు పైగా ఇవాళ అప్పులు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేస్తే ఇవాళ కనీసం జీతాలు కూడా ఇచ్చి ముందుకు నడిపించాలన్న పరిస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇక్కడ అన్ని రకాల ఇబ్బందులతోటి ప్రజలు ఉంటే ఈయన విశాఖపట్నం వెళ్ళినప్పుడు మాత్రం బ్రహ్మాండంగా విలాసాలు గడపడం కోసం అక్కడ 500 కోట్ల రూపాయలతోటి ఈయన బ్రహ్మాండమైనటువంటి ప్యాలెస్ కట్టుకున్న పరిస్థితి గత ముఖ్యమంత్రి చేశాడని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈ విధంగా ప్రభుత్వ డబ్బంతా కూడా ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా మీకు ఇంకా చాలా మంది టీవీలు పేపర్లు చూస్తూ ఉంటారు, మీకు తెలియని విషయాలేం కాదు. అన్ని కార్యాలయాలు కూడా తాకట్టు పెట్టేసిన పరిస్థితి వాళ్ళు కనపడతా ఉంది. అంగన్వాడీ వాళ్ళు మాకు మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా జీతాలు పెంచాలని రోడ్ల మీదకి ఎక్కారు, ఆశా వర్కర్లు ఎక్కారు, ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కారు, డాక్టర్లు ఎక్కారు, ఎన్ఆర్జీ స్టాఫ్ ఎక్కారు, అందరూ ఎక్కారు. వీళ్ళెవరికి కూడా కడుపు నింపడానికి మాత్రం ఈయన దగ్గర డబ్బు లేవు. కానీ 500 కోట్ల రూపాయలతోటి ప్యాలెస్ కట్టుకుంటా మాత్రం అప్పు చేసి, నేను అడుగుతున్నా, నీ సొంత డబ్బులతో 500 కోట్లు కాదు 10,000 కోట్లతో నువ్వు ప్యాలెస్ కట్టుకో. నీకు బెంగళూరులో ప్యాలెస్ సొంతం కట్టుకున్నావు, హైదరాబాద్లో ఉంది, తాడేపల్లిలో ఉంది, తర్వాత ఇవాళ ఇక్కడ కట్టుకుని సొంతంగా కట్టుకో, నువ్వు ఎన్ని కోట్లతోటైనా కట్టుకో, మాకు ఇబ్బంది లేదు. ప్రజాధనంతో ఇవాళ 500 కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ అక్కడ నువ్వు ప్యాలెస్ కట్టుకునే పరిస్థితి చేశా కానీ పేదవాడి యొక్క కడుపు నింపడానికి ఎక్కడా కూడా లేదు. గతంలో చంద్రన్న బీమాతో ఎవరైనా చనిపోతే ఇవాళ స్పాట్లో మీరే వెళ్ళి 5,000 రూపాయలు ఇచ్చి తర్వాత సహజ మరణం అయితే మీరు 2 లక్షలు, అదేవిధంగా యాక్సిడెంట్ అయితే 5 లక్షల రూపాయలు ఇచ్చింది ఘనత చేసాం. పెళ్లి కానుకలు ఇచ్చాం, నిరుద్యోగ భృతి ఇచ్చాం, ఎస్సీ బీసీ మైనార్టీలందరూ కూడా వాళ్ళకు లోన్లు ఇచ్చాం, ఆటోలు ఇచ్చాం, కార్లు ఇచ్చాం, ఇవన్నీ ఇచ్చాం. ఇవాళ ఇవన్నీ కూడా మాయమైపోయిన పరిస్థితి ఉంది. ఎస్సీలకు ఏకంగా 27 రకాల స్కీమ్స్ అన్ని కూడా రద్దు చేశారు. రైతులకి 5 సంవత్సరాల కాలంలో అకాల వర్షాలు వచ్చి ధాన్యం అంతా కూడా తడిసిపోయి గిట్టుబాటు ధర లేక, ఆ ధాన్యం కొనే నాదుడు లేక, కొన్న డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి లేకపోతే రైతులకు నువ్వు ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా 5 సంవత్సరాల కాలంలో పంట చేతికి వచ్చే టైంకి నష్టపోతే ఏ నాయుడు కూడా రైతులకు ఇవ్వలే. ఇవాళ పంట ఎవరైతే రైతులు వ్యవసాయం చేస్తున్న రైతులు ఉన్నారో వాళ్ళందరికీ వ్యవసాయేతర పనిముట్లన్నీ కూడా సబ్సిడీలో 90% గతంలో ఎరువులు కానీ, విత్తనాలు కానీ, కనీసం ట్రాక్టర్లు కానీ, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు కానీ కూడా ఇస్తే, డ్రిప్పులు కానీ అన్ని ఇస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఒక బరకం కూడా రైతులకు ఇచ్చిన పరిస్థితి కూడా ఎక్కడా కూడా చేయలేదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో పాటు మహిళలతో పాటు రైతులు కూడా ఇవాళ నట్టేట ముంచిన పరిస్థితి ఇవాళ ఉంది. సరే, వాళ్ళ గురించి చెప్పుకుంటా పోతే మనకు ఒక రోజంతా కూడా సరిపోదు కాబట్టి వాళ్ళ పక్కన పెడదాం. మీకు ఇంకా నేను ఇవాళ 6 గ్రామాలు తిరగాలి కాబట్టి ఒక్కరోజే ప్రోగ్రామ్ ఇచ్చారు కాబట్టి నియోజకవర్గంతో తిరగాలి, 6 గ్రామాలు తిరగాలి కాబట్టి మీ అందరూ ఒకటే చెప్తా ఉన్నా, నోటు మాట ద్వారా దయచేసి ఎవరు చెప్పొద్దు. ఇక్కడ ఆల్రెడీ నాకు 2 రిప్రజెంటేషన్ వచ్చినాయి, డ్రైన్ ఒకటి, సిమెంట్ రోడ్డు ఒకటి. ఇక్కడే అధికారులకు ఇస్తా ఉన్నా, లేకపోతే కనుక నెక్స్ట్ టైం ఇచ్చేటువంటి దాంట్లో కూడా ఈ డ్రైన్ చేపిస్తాం, అదేవిధంగా సిమెంట్ రోడ్డు కూడా కట్టిస్తాం. అదేవిధంగా మీ సర్పంచ్ గారు చెప్పినట్టుగా డంపింగ్ యార్డ్ లేదంటున్నారు విఆర్ఓ గారు, ఇక్కడ ప్రభుత్వ భూమి లేదా ప్రభుత్వ స్థలం కనుక ఎక్కడ ఉన్నట్లయితే కనుక ఒకసారి ఆలోచించి మనకి డంపింగ్ యార్డ్కి సంబంధించినటువంటిది కూడా ఏ విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పని ఎంఆర్ఓ గారితో విఆర్ఓ గారితో మాట్లాడి రాబోయేటువంటి రోజుల్లో ఆ సమస్య పరిష్కారం చేయడం కోసం కూడా కృషి చేస్తానని చెప్పని చెబుతూ, మీ గ్రామంలో దయచేసి నోటుతో కాకుండా మీరంతా కూడా ఏ సమస్య ఉన్నా ఇలా నాకు ఏ విధంగా అయితే రిటర్న్గా ఇచ్చారో మీరు రాసి ఇచ్చినట్లయితే సంబంధిత అధికారుల దగ్గరికి ప్రతి ఫైలు కూడా నోట్ చేపిస్తాం, ఒక పుస్తకం పెట్టిస్తాం, ఎవరు కంప్లైంట్ ఇచ్చారు, ఏ సమస్య మీద మీకు కంప్లైంట్ ఇచ్చారన్న సంగతి అక్కడ పెట్టి అవి ఒక్కొక్కటి పరిష్కారం అయ్యేటువంటి విధంగా కూడా రాబోయే రోజుల్లో అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేసి గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేద్దాం. ఎందుచేతనంటే ఇది అచ్చిబాబు గారు ఉన్నటువంటి గ్రామం సొంత గ్రామం కాబట్టి నేను మొట్టమొదటిసారిగా ఇక్కడికే వచ్చి ఎన్నికల ముందు ప్రచారం కూడా ఇక్కడికే వచ్చాను. ఇప్పుడు కూడా జిల్లాలో మన నియోజకవర్గంలో కొవ్వూరు నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్లకుండా ముందు నేను దొమ్మేరు గ్రామం వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళాలని చెప్పిన ఆలోచనతోటి మొట్టమొదటిసారిగా దొమ్మేరు గ్రామం వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టిన తర్వాతే మిగతా గ్రామం వెళ్ళాలని చెప్పిన ఆలోచన కొద్ది ఇక్కడికి వచ్చాను. బాబు గారి యొక్క ఆదేశాల మేరకు ఏ సమస్య ఉన్నా సరే నేను అచ్చిబాబు గారి నోటీసులు పెట్టి మీ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా సరే మీ అందరి యొక్క పెద్దలు ప్రజాప్రతినిధులు అందరూ సహకారంతో ముందుకెళ్లి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే విషయంలో మొత్తం నియోజకవర్గంలోనే మొట్టమొదటి ప్రాధాన్యత దొమ్మేరు గ్రామానికి ఇచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్లే విషయంలో 100కి 100% నేను కష్టపడి పనిచేస్తానని చెప్పని మీ అందరికి కూడా హామీ ఇస్తూ, ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా సరే మీరు ఇక్కడ రిటర్న్గా రాసి ఇట్లా పెట్టండి. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఉంటారు, సంబంధిత అధికారులు వాళ్ళు రిజిస్టర్లో నోట్ చేసుకుని మీ అప్లికేషన్ మీద తర్వాత నేను అన్ని డిపార్ట్మెంట్లతో రివ్యూ జరిపి ఏ గ్రామంలో ఏ సమస్యలు ఉండేటువంటి దాని మీద నేను ఒక్కొక్కటి పరిష్కారం చేస్తాను. ఇక్కడ ఉన్న అధికారులు కూడా చెప్తా ఉన్నా, ఎవరు ఏ సమస్య మీద మీరు ఇచ్చేసే రిటర్న్గా తీసుకొని మీరు నోట్ చేయండి. డిపార్ట్మెంట్ వైజ్గా నేను మళ్ళీ రివ్యూ జరిపి అది ఏ ఫండ్స్ నుంచి ఏ విధంగా ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్న ముందుకు వెళ్తాం దాని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుందామని చెప్పని తెలియజేసుకుంటూ, ఎక్కువ చేపుంటాకి అన్ని గ్రామాలు తిరగాలి కాబట్టి ఎక్కువ టైం ఉండలేం కాబట్టి అధిక.